మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మేడిపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులు, మండల అధికారులతో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వంద శాతం ఇంటి పన్ను ఖచ్చితంగా వసూలు చేయాలన్నారు. మేడిపల్లి మండలంలోని ఆయా గ్రామాల వారీగా ఇంటి పన్ను వసూలు వివరాలు కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రతి గ్రామంలో ఖచ్చితంగా వంద శాతం ఇంటి పన్ను మార్చి ఎనిమిది వరకు వసూలు చేయాలని అధికారులకు ఆదేశించారు. రానున్న వేసవికాలం దృష్టిలో ఉంచుకొని తాగునీటికి ఇబ్బందులు లేకుండా పక్కాగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. బోర్వెల్స్, చేతి పంపులు, three H P motors, single phase motors ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే రిపేర్ చేసి అందుబాటులోకి తీసుకురావాలని పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించారు. మేడిపల్లి, భీమారం రెండు మండలాలు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు అందించేందుకు మిషన్ భగీరథ అధికారులతో సమన్వయం చేసుకొని పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. నర్సరీలు, కంపోస్టు యార్డు, వాటర్ ప్లాంటేషన్లపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. ప్రతిరోజు ఏడు గంటల నుండి ప్రతి గ్రామంలో ట్రాక్టర్లు తిరగాలని, చెత్త సేకరణ చేయాలని అన్నారు. ఈ సమావేశంలో ఆర్డీఓ దివాకర్ రెడ్డి, డిపిఓ మదన్ మోహన్, ఎంపీఓ, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.